హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే రెస్టారెంట్కి వచ్చామన్నమాట. మా వారి బర్త్డే సందర్భంగా మా పిల్లలు కూడా రెస్టారెంట్కి వెళ్దాం, అక్కడ బిర్యానీ తిందామని చెప్పేసి అనేసరికి అక్కడికి వచ్చామన్నమాట. నేను ఎప్పట్లాగే వద్దులేండి రెస్టారెంట్లో ఎందుకు, నేను చక్కగా ఇంట్లోనే రెస్టారెంట్ మాదిరిగా బిర్యానీ చేస్తాను అంటుంటే కూడా మా పిల్లలు వినలేదండి. ఈసారి లేదు మమ్మీ, ఈసారి ఎట్లయినా సరే మనం రెస్టారెంట్లోనే తిందామనంటే సరే పిల్లల ముచ్చట ఎందుకు కాదనకూడదని చెప్పేసి రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ఆబ్వియస్లీ అక్కడికి వచ్చామంటే మేము ఆర్డర్ చేసుకునేది కూడా చికెన్ బిర్యానీ అండి. ఎందుకంటే మాకు చికెన్ బిర్యానీ అంటే అంత ఇష్టం అనమాట. నేను చెప్పాలా, ఒకరోజు రాత్రి మేము తిన్నామండి చికెన్ బిర్యానీ ఇంట్లో చేసుకొని. కానీ మళ్ళీ తినాలనిపించింది. మేము అంటే డైలీ చికెన్ బిర్యానీ పెట్టినా తినాలి అని అనిపించేంత విధంగా ఉండేది చికెన్ బిర్యానీ అనమాట. సో మేము అక్కడ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని తిన్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంది. మంచిగా నిమ్మకాయలు పిండుకొని ఆనియన్స్ ముక్కలు నములుతూ తింటుంటే మాత్రం సూపర్ టేస్ట్ వచ్చిందండి. మరి మీరు కూడా ఇంతేనా? రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు చికెన్ బిర్యానీ ఆర్డర్ చేస్తారా, లేకుంటే ఇంకేదైనా ఐటమ్స్ ఆర్డర్ చేస్తారా? నాకు కామెంట్ చేయండి. అట్లాగే మరి ఈ వీడియో చూడగానే ఎలా ఉందో ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్. ఇక నా డిన్నర్ స్టార్ట్ చేస్తాను. మరి మీది డిన్నర్ అయిపోయిందా? మరి మీది చెప్పండి, ఓకేనా? బాయ్.